హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ మార్నింగ్ కమ్మని ఉప్మా అనమాట అండి. మళ్ళీ ఉప్మా నా అనేవాళ్ళుకూడ ఈ ఉప్మా కానీ టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ ఇదే ఉప్మా కావాలని చేయించుకొని తింటారనమాట. టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఉప్మా ప్రాసెస్ అనేది ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక కప్పు వరకు, ఒక గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా సరే కప్ వరకు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అనేది ఒక గ్లాస్ ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇది స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇప్పుడు ఆ తీసుకున్న రవ్వని సిమ్లో పెట్టేసుకొని ఫ్లేము లోలో పెట్టేసుకొని బాగా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఆ రవ్వనైతే వేయించుకోవాలండి. ఈ రవ్వ వేయించుకునేటప్పుడు ఇక్కడ మనకి ఈ ఉప్మా సీక్రెట్ ఏంటంటే ఇక్కడ మనం జీలకర్ర యాడ్ చేయటం అండి. ఒక స్పూన్ వరకు ఈ రవ్వ వేయించేటప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసి దోరగా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కొంచెం జీడిపప్పు అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అయితే ఇక్కడ మరీ ఎర్రగా అయిపోకూడదండి, మనకి ఇది పాలల్లో ఉడికినప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట తింటుంటే. ఆ విధంగా ఫ్రై చేసుకొని ఒక గ్లాస్కి రవ్వకి రెండు గ్లాసులు వాటరు, ఒక గ్లాస్ వరకు ఇక్కడ కాచి చల్లార్చిన వా పాలు అయితే నేను యాడ్ చేశానండి. పచ్చి పాలైనా సరే యాడ్ చేసుకోవచ్చు మనకి, ఎందుకంటే ఇక్కడ మనకి పాలు పొంగు పొంగే వరకు మనము మరిగించుకుంటాం కాబట్టి ఎసురు వచ్చేసి ఆ విధంగా మరిగించేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటరు, ఒక గ్లాస్ పాలు వేసుకొని ఇక నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న రవ్వలో టేస్ట్కి సరిపడా నేనైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే రవ్వలో మనం యాడ్ చేసుకోవాలండి. ఆ విధంగా రవ్వలో యాడ్ చేశాను. ఇక్కడ మనకి పాలు అనేవి కాగిపోయాయి, అంటే ఎసరు మరుగుతుందనమాట ఉప్మాకి. ఈ పాలతోటి మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మరిగేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ, ఆ రవ్వ మనం వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది అలా వేయించుకున్న రవ్వ అనమాట. ఇప్పుడు ఆ కాగిన ఎసరులో ఈ విధంగా కొంచెం కొంచెంగా వేస్తూ ఉండకట్టకుండా ఇలా తిప్పుతూ మనము మిక్స్ చేసుకోవాలన్నమాట అంతా. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకు ఉండగట్టకుండా ఉంటుంది. అలానే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు తిప్పుతూ ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫైనల్గా నెయ్యి టూ టేబుల్ స్పూన్స్ వరకు పైన ఈ విధంగా వేసుకుంటే మనకి ఉప్మా అనేది తినడానికి రెడీ అయిపోయినట్లే అండి. చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో వస్తా. Thank you.